సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఆర్టీఏ మరియు జీఎస్టీ అధికారులు వాహనాలపై తగ్గిన జీఎస్టీని వివరిస్తూ పట్టణంలో వాహనాలపై ర్యాలీ నిర్వహించారు. వాహనాలపై ఉన్న జీఎస్టీ మదింపు వల్ల ఎంత లాభం అన్నది ప్రజలకు వివరించారు. tenali ఆర్టీఏ మరియు జీఎస్టీ అధికారుల ఆధ్వర్యంలో తగ్గిన జీఎస్టీపై ప్రజలకు అవగాహన కలిగించేందుకు ట్రాక్టర్లు, గూడ్స్ వాహనాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాంతీయ రవాణా అధికారి రాఘవరావు మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపు వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టం వస్తున్నా ప్రజల్లో కొనుగోలు శక్తి పెంచాలన్న లక్ష్యంతో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహనను రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న నేపథ్యంలో tenali లో కూడా వాహనాల కొనుగోలుపై ఎంత మేర లబ్ధి చేకూరుస్తుంది అన్నది తెలియచేయడం జరిగింది. జీఎస్టీ అధికారి ముత్యాలు మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలకు రవాణా వాహనాలు అందిపుచ్చుకునేలా జీఎస్టీ వివరాలను తెలియచేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఏ, జీఎస్టీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు సంస్ జీఎస్టీ చట్టం సంస్కరణలో భాగంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా జీఎస్టీ ట్యాక్సులను తగ్గించారు. ఈ ఏ రకంగా తగ్గించారంటే నాలుగు రకాల ట్యాక్సులు ఉండేవి. Five percent, twelve percent, eighteen percent and twenty eight percent నాలుగు రకాల స్లాబుల్లో ఉండేది. ఇప్పుడు వీటిని రెండు రకాల స్లాబుల్లోకి five percent and eighteen percent రెండు రకాల స్లాబుల్లోకి తగ్గించడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టం జరుగుద్ది. అయినప్పటికీ కూడా ఇదంతా వినియోగదారులకు చెందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ రకమైన సంస్కరణను తీసుకురావడం జరిగింది. ఇప్పుడు జీఎస్టీ రెండు రకాల స్లాబుల్లోనే ఉంటుంది, ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ను. అదేవిధంగా రవాణా వాహనాల మీద ఇప్పుడు ప్రభుత్వం వారు ట్యాక్స్ తగ్గించారు. ఇది వరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించారు. అంటే టెన్ పర్సెంట్ అనేది ట్యాక్స్ లాభం. ఇప్పుడు ఒక పది లక్షల మోటార్ వెహికల్ కనుక్కుంటే ఒక లక్ష రూపాయల చిల్లర వరకు దానికి తగ్గుద్ది. అందుచేత ఇదంతా కూడా ప్రజలకు తెలియచెప్పాలన్న ఉద్దేశంతో ఈ రకమైన ఏర్పాట్లు, ర్యాలీలు అవి చేయటం జరుగుతుంది. కాబట్టి ఇందు ఇందు మూలంగా పత్రికా వారి పత్రికా వారికి తెలియజేయింది ఏమన్నాగా, మీడియా వారికి తెలియజేయవలసింది తెలియజేసింది ఏమన్నగా దీన్ని మరింతగా ప్రచారంలో.
అందరికీ నమస్కారం. ఈ జిఎస్టి ఈ ఈ కార్యక్రమాల్లో వారోత్సవాల్లో భాగంగా ఈ ఫోర్త్ వీక్ పదహారో తారీఖు ఈ ట్రాన్స్పోర్ట్ అండ్ లాజిస్టిక్స్ కార్యక్రమం నిర్దేశించబడింది. దీనికి మరి మేము మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఒక ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. జిఎస్టీ వారు కూడా ఉన్నారు. ఇక్కడ మెయిన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలంటే ఆటో రిక్షాలు, ఇవాళ mini goods vehicle, light goods vehicles, వీటి వరకు టెన్ పర్సెంట్ అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది, అంటే టెన్ పర్సెంట్ వచ్చింది. ఇందాక చెప్పారు పది లక్షల వాహనం కొంటే సుమారు లక్ష రూపాయలు మనకి తగ్గుద్ది, రేటు తగ్గుద్ది. కాబట్టి లక్ష రూపాయల వరకు మనకి రిబేట్ సేవ్ అవుతుంది. కాబట్టి ఇది వినియోగదారులు గమనించాల్సిన ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్ కట్టుకుంటాం, అందరం కూడా ఇన్సూరెన్స్ కడతాము, మన ఓన్ వెహికల్స్ కడతాము, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కడతాము. ఇది ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అంటే సెవెన్ పర్సెంట్ తగ్గింది.